అందరికీ నమస్తే. ఇక తెలంగాణలో డైవర్ట్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఎవరి డ్రామా వాళ్ళదే. ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి ప్రభుత్వాలు కేవలం ఒకే అంశం మీద, అక్కడ ఆ పార్టీ అదే మాట్లాడుతుంది, ఇక్కడ ఈ పార్టీ అదే సబ్జెక్టు మాట్లాడుతుంది. కాకపోతే ఆయన అక్కడి నుంచి వెళ్ళి మాట్లాడతాడు, ఈయన ఇక్కడి నుంచి వెళ్ళి మాట్లాడతాడు. ప్రజల చర్చ పెడతారు, పరిష్కారం చేయాల్సింది వీళ్ళే, దాన్ని దాని మీద స్పందించాల్సింది వీళ్ళే. కానీ ఆ టాపిక్ ని తీసుకొస్తారు, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు దాని మీద చర్చ నడుస్తుంది. ఆ తర్వాత ఆ ఇష్యూ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక ఇది ప్రధానంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నది. కొన్ని రాష్ట్రాలలో, తెలంగాణలో ఎక్కువగా ఉన్నది. తెలంగాణలో ఎక్కువగా ఉన్నది ఎవరి డ్రామా వాళ్ళే ప్లే చేస్తా ఉన్నారని చెప్పి క్లియర్గా చెప్పుకోవచ్చు. సో ఒకసారి మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక తెలంగాణలోకి వచ్చేసేసి ఈడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆ తర్వాత ఇక బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఇది అందరికీ మనకు తెలుసు కదా. ఇక్కడ రాష్ట్రం, ఇక్కడ కేంద్రం, మధ్యలో ఏమున్నది? బీఆర్ఎస్ ఉన్నది. సో ఈ బీఆర్ఎస్ నాయకుల్ని, ఈ బీఆర్ఎస్ ని కాంగ్రెసే కాపాడుతుందని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. సో ఈ బీజేపీ వాళ్ళు చెప్తారు. బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు? కాంగ్రెస్ కాంగ్రెసే బీఆర్ఎస్ ని కాపాడుతున్నది అంటారు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ అంటే ఒకళ్ళు ఇక నువ్వు కాపాడుతున్నావు అంటే నువ్వు కాపాడుతున్నావు. కాళేశ్వరాన్ని తీసుకొచ్చారు ఫస్ట్. కాళేశ్వరాన్ని తీసుకొచ్చి ఏ కేసీఆర్ అంతా అవినీతి చేసిండు, ఇంత అవినీతి చేసిండు, కేసీఆర్ మొత్తం ఆగమాగం, కాళేశ్వరాన్ని మొత్తం ఆగమాగం చేసిండు, పైసలు మొత్తం వేస్ట్ చేసిండు, అది కూలిపోయే పరిస్థితి ఉన్నదని చెప్పి ఫస్ట్ కాళేశ్వరాన్ని తీసుకొచ్చిర్రు. కాళేశ్వరం అంశం మీద ఓ ఇది దాదాపుగా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ మామూలుగా కాదు, అన్ని ఛానళ్లలో అన్ని పేపర్లలో అదే. కేంద్రంకి వెళ్ళి ఆడికెళ్ళి వచ్చిర్రు అధికారులంతా కూడా, పర్యవేక్షించిర్రు, చేసిర్రు, మొత్తం పట్టుకొని పోయినరు. పట్టుకొని పోయింది కానీ ఇంతవరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. కేటీఆర్ పోయి బీజేపీలో మొత్తం ఆ ఢిల్లీకి పోయి మొత్తం కలిసి వస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి వెళ్ళి ప్రచారం. ఆ తర్వాత ఫోన్ ట్యాపింగ్ ఒకటి తీసుకొచ్చిర్రు. ఆ ఫోన్ ట్యాపింగ్ తీసుకొచ్చిండ్రు. ఫోన్ ట్యాపింగ్ ఇంకేమున్నది, మొత్తం అందరి ఫోన్లు ట్యాపులు చేసేసిండు, లేడీస్ ఫోన్లు ట్యాపింగ్ చేసిండు, అంత ట్యాపింగ్ చేసిండు. దానికి సంబంధించిన డేటా మొత్తం రెడీగా కేంద్ర ప్రభుత్వం అక్కడి నుంచి పట్టుకొని పోతున్నది. కానీ పోయిన తర్వాత కేటీఆర్ పోయి కలిసి వస్తున్నాడు, మోదీనో లేకపోతే అక్కడ ఉన్న కేంద్ర మంత్రుల్లో సైలెంట్ అయిపోతున్నారు అని చెప్పి కాంగ్రెస్ మాట్లాడుతున్నట్టు మాట. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి వీళ్ళు కూడా, ఇక్కడ నుంచి బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇక అప్పుడు బండి సంజయ్, ఆ తర్వాత కిషన్ రెడ్డి ఎక్కువగా ఇక ఏ లేదే బాబు మొత్తం బీఆర్ఎస్ ని కాపాడేదంతా కూడా కాంగ్రెసే, వీళ్ళు మొత్తం వాళ్ళకి ఫేవర్ గానే ఉన్నారు, మాకు సహకరించట్లేదు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ వస్తారు. మరి ఏమైపోయినాయి వీటి మీద? ఏడా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలే కదా చర్యలు తీసుకోవాల్సింది.
ఈ కార్ రేస్ ఒకటి తీసుకొచ్చిర్రు. ఈ కార్ రేస్కి ఎమ్మటే అదంతా దాదాపుగా యాభై ఐదు కోట్ల స్కామ్ ఏమో ఉన్నది ఈ కార్ రేసు. ఈ కార్ ఇంకే ఉన్నది, కథం అయిపోయింది. కేటీఆర్ అరెస్ట్. ఆ ఈ కార్ రేస్ మీద కేటీఆర్ అరెస్ట్ అయిపోతున్నాడు, గత రెండు మూడు రోజులలో పోతున్నాడు, అర్థం అయిపోయిందని చెప్పేసి అందరూ. వాడికి ఈడీ వచ్చింది, ఢిల్లీ నుంచి ఈడీ వచ్చింది, దీనికి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా తీసుకొని పోయింది. సో ఏమైపోయింది మరి? ఎందుకు మరి కేసీఆర్ ని కేటీఆర్ ని ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ప్రజలకు సమాధానం చెప్పండి. రేవంత్ రెడ్డి గారు ఒక ఇష్యూ మీద మాట్లాడితే నువ్వు చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ కిషన్ రెడ్డి తర్వాత బండి సంజయ్ బీఆర్ఎస్ కి అనుకూలంగా ఉన్నారు అని అంటే ఈడికెళ్ళి కిషన్ రెడ్డి గారు నువ్వా ముఖ్యమంత్రి నేనా, ఎవరే చర్యలు తీసుకోవాల్సింది? మొన్న అనలేదా? మొన్న కిషన్ రెడ్డి అనలేదా ముఖ్యమంత్రి నువ్వా నేనా? నువ్వు ఇవ్వాల్సినటువంటి ఆరు గ్యారెంటీల మీద, నువ్వు ఇవ్వాల్సినటువంటి ఫోర్ ట్వంటీ హామీల మీద ఈ డైవర్ట్ చేసుకోవడానికి ఈ సబ్జెక్ట్ తీసుకొచ్చి పెడుతున్నావు అని చెప్పి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఇక్కడ ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పి మస్తు ముచ్చట్లు చెప్పి అధికారంలోకి వచ్చింది. వీళ్ళు రైతు భరోసా ఇయ్యాలా, రైతు బంధు ఇయ్యాలా, కళ్యాణ లక్ష్మి ఇయ్యాలా, ఆడపిల్లలకి తులం బంగారం ఇయ్యాలా, స్కూటీలు ఇయ్యాలా, పెన్షన్లు ఇయ్యాలి, ఇంకెన్ని చేయాలి వీళ్ళు? ఈ అన్ని చేయాల్సింది పోయి ఇక్కడ కాళేశ్వరం గురించి మాట్లాడతారు, ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడతారు, తర్వాత ఈ కార్ రేస్ గురించి మాట్లాడతారు, ఆ తర్వాత కేటీఆర్ ఇంట్లో డ్రగ్స్ దొరికిన వాళ్ళ బామర్దింట్లో అని చెప్తారు. రెండు నెలలకు టాపిక్, మూడు నెలలకు టాపిక్ డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు ఈ డైవర్ట్ చేసేటటువంటి పదంలో బీజేపీని వాడుకొని బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళే కాపాడుతున్నారు అని చెప్పి ఈ గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వీటిని డైవర్ట్ చేయడం కోసం ఒక డ్రామా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు కొత్తది, అసలు ఊస్ అసలు పసలైనటువంటి వ్యవహారాన్ని తీసుకొచ్చి ప్రజలకి రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలకి రుద్దేటటువంటి ప్రయత్నం ఈడ జరుగుతా ఉంటే ఇక బీజేపీ వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన ఎన్నో హామీలు ఇచ్చింది మన కోసం. సెంట్రల్ ఎన్నో చేయాలంటే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకురావాలా, బయ్యారం ఉక్కు కర్మాగారం తీసుకురావాలి, మనకి మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం ఇయ్యలేదు, మనకి ఇంకా ఎక్కువ రావాల్సిన నేషనల్ హైవేస్ రావాలి. ఆ తర్వాత ఏపీ కంటే మనకు తెలంగాణకు అసలు పైసలు ఏమి ఇత్తలేరు, ఎన్నో చెప్పిన నరేంద్ర మోడీ గారు. ఆ తర్వాత మన మోదీ గారు అక్కడి నుంచి వెళ్ళి మన కొత్తగూడెం ఎయిర్పోర్ట్ ఇస్తా అని చెప్పిండు, ఎన్నో కొత్త కొత్త చేస్తామని చెప్పిండు. కానీ వీటి మీద మాట్లాడు, వీటి మీద మాట్లాడకుండా ఇగో మొత్తం కాంగ్రెస్ అంతా కూడా దాచిపెడతా ఉంది బీఆర్ఎస్ ని. వీళ్ళంతా సపోర్టెడే, వీళ్ళంతా ఒకటే, రాష్ట్రం సహకరించట్లేదు అని చెప్పి చెప్తారు. ఆయన ఆడున్నాడు, ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నాడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి. ఆయన తీసుకురా ఆయన తీసుకురావాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదంటే ఆయన.
వాళ్ళని తీసుకురావాలంటే మా వల్ల ఏడవుతుంది, అమెరికా నుంచి తీసుకురావాలంటే మాత్రానికి ఆడ ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర నాయకుల వల్లే అవుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ వల్లే. వీళ్ళు ఆయన ప్రభాకర్ రావుని తీసుకురారు, ఆయన ఈడ పెట్టరు, వీళ్ళని అరెస్ట్ చేయరు. మరి ఎవరు చేయాలి అంటే ఏంటంటే మాట్లాడుకోవడానికి ఒక సబ్జెక్టు ఇక్కడ బీఆర్ఎస్ గురించే కాబట్టి ప్రధానమైనటువంటి చర్చ మధ్యలో ఉన్నది బీఆర్ఎస్ఏ కాబట్టి ఈ బీఆర్ఎస్ గురించి మాట్లాడుకోవడానికి బీజేపీకి కాంగ్రెస్ కి ఎప్పటికప్పుడు ఒక సబ్జెక్ట్ ఉండాలి. ఈ సబ్జెక్ట్ ని సాగ తీసుకుంటూ పోవాలి. ఒక ఐదు సంవత్సరాలు తీసుకుంటూ వెళ్తేనే అప్పుడు వీళ్ళ రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఆయన అదే మాట్లాడతాడు, ఈయన అదే మాట్లాడతాడు. ప్రజలకి చేయాల్సినటువంటి మంచి పనులు రైట్, నువ్వు నిజంగానే వాళ్ళు అవినీతి చేస్తే, అక్రమాలు చేస్తే అధికారం మీ చేతిలో ఉంది, ఇలా పద్నాలుగు నెలలు అవుతా ఉంది, అన్ని సంస్థలన్నీ మీ చేతిలోనే ఉన్నాయి కదా, ఇక్కడ సిబిఐ సహకరించట్లేదని చెప్పి వాళ్ళు చెప్తారు సెంట్రల్ గవర్నమెంట్. ఈడీఏ మొత్తం ఫేవర్ గా పనిచేస్తా ఉంది, బీజేపీ సపోర్ట్ చేసుకుని బీఆర్ఎస్ అని చెప్పి వీళ్ళు చెప్తారు. ఇగో ప్రజెంట్ కేవలం డైవర్ట్ చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేవు ఇంత డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడ లేవు. ప్రస్తుతం డైవర్షన్ పాలిటిక్స్ తెలంగాణలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఒక అంశం మీద ఒక అంశం, ఒక అంశం మీద ఒక అంశాన్ని తీసుకురావడం, దాన్ని ఓ పెద్దగా భూతద్దంలో పెట్టడం, కొన్ని రోజులు చర్చ జరిపించడం, ఇదే జరుగుతా ఉన్నది. వాళ్ళేమో తెలంగాణకి ఇస్తానని చెప్పినటువంటి ఆ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కావచ్చు కాక, లేకపోతే చెప్పిన మాటలన్నీ వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళేమో ఏకదం ఆరు గ్యారెంటీల విషయం ఇస్తామని చెప్పి వాటన్నిటిని డైవర్ట్ చేసేదానికి ఈ కొత్త డ్రామాలు తీసుకొస్తా ఉన్నాయి. ప్రధానంగా రెండు జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ ఒకే అంశం మీద ఇద్దరు మాట్లాడుతూ దాన్ని ఎటూ తేల్చినటువంటి ప్రస్తుత రాజకీయం మాత్రానికి టైంపాస్ రాజకీయం మాత్రం తెలంగాణలో జరుగుతా ఉందని చెప్పి తెలంగాణ సమాజం అంతా కూడా గ్రహించాలని చెప్పి మనం చెప్తా ఉన్నాం.